భయము చెందకు భక్తుడా ఈ మాయాలోక ఛాయాను చూచినప్పుడు. భయము చెందకు భక్తుడా ఈ మాయాలోక ఛాయాను చూచినప్పుడు. భయము చెందకు నీకు జయము దయచేయువాడు, భయము చెందకు నీకు జయము దయచేయువాడు. దేవుడే యెహోవయ్యున్నాడు, నీ సాయము నాకు దేవుడే యేసన్నయ్యున్నాడు. దేవుడే యెహోవయ్యున్నాడు, నీ సాయము నాకు దేవుడే యేసన్నయ్యున్నాడు. భయము చెందకు భక్తుడా ఈ మాయాలోక ఛాయాను చూచినప్పుడు. చెరసాలలో వేసిన తమ దేహమంతా గాయాలతో నిండిన, చెరసాలలో వేసిన తమ దేహమంతా గాయాలతో నిండిన, పాడి కీర్తించి పౌలు శిలలు కొనియాడ, పాడి కీర్తించి పౌలు శిలలు కొనియాడ, భూకంపం కలుగలేదా ఓ భక్తుడా, భూకంపం కలుగలేదా, భూకంపం కలుగలేదా ఓ భక్తుడా, భూకంపం కలుగలేదా. భక్తులు ముగ్గురు చెర నుండి విడుదల కాలేదా, ఆ భక్తులు ముగ్గురు చెర నుండి విడుదల కాలేదా. భయము చెందకు భక్తుడా ఈ మాయాలోక ఛాయాను చూచినప్పుడు.